Hi viewers, కొంతమంది చిల్లర నా కొడుకులు, చెత్త నా కొడుకులు, వెధవ నా కొడుకులు, క్షమించాలి ఇటువంటి పదాలు వాడినందుకు, వాళ్ళు చేసే లేకి పనులు ఎంత వరస్ట్గా ఉంటాయో చూడండి. నిన్న నూజివీడులో మన శనివారం రోజు నైట్ పది గంటలకి పెట్రోల్ ట్యాంకర్ టైరు పేలి బోల్తా పడింది పెట్రోల్ ట్యాంకర్. Then ఆ చుట్టుపక్కల పక్కన ఉన్న డ్రైనేజ్ కాలువ అన్నింటిలో కూడా పెట్రోల్ పారింది. అప్పుడు ఆ నైట్ పదింటప్పుడు ఇందా తిట్టే నా తిట్లు ఈ వేస్ట్ నా కొడుకుని, పెట్రోల్ మొత్తం కాలువలో పారుతుంది కదా, వాడు అగ్గిపుల్ల వేసాడు. ఒక్కసారిగా మంటలు. By God's grace A petrol tanker అయితే బోల్తా పడిందో, పెట్రోల్ కారిందో, ఆ ట్యాంకర్లో ఇంకా ఉంటే ఆ ట్యాంకర్ని ఆల్మోస్ట్ అప్పటికే తొలగించేశారు, అక్కడి నుంచి తీసేశారు. అదర్వైజ్ ఈడు కాలువల్లో నిప్పు ఎవడైతే వేస్తున్నాడో దానివల్ల మొత్తం అంటుకుంది కదా, ఆ పెట్రోల్ ట్యాంకర్ కూడా అంటుకొని మొత్తం బ్లాస్ట్ అయ్యేది. ఎందుకంటే నియర్ బై పెట్రోల్ బంక్ ఉంది, తర్వాత చుట్టుపక్కల వచ్చేసి నివాస ప్రాంతాలు ఉన్నాయి. ఇదంతా కూడా నూజివీడు దగ్గర మీర్జాపురంలో జరిగింది. ఏం చేయాలండి అసలు ఇటువంటి ఎదనా కొడుకులు అసలు ఇంత దారుణమా? నైటు పదింటికి కాలటం మొదలెడితే తెల్లవారుజామున మూడింటికి దాకా మంటలు అదుపులోకి రాల. ఎక్కడెక్కడి నుంచి మళ్ళీ నూజివీడు నుంచి, హనుమాన్ జంక్షన్ నుంచి, ఏలూరు నుంచి ఈ ఫైర్ ఇంజిన్లు పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి మొత్తం ఆపటం ట్రై చేస్తే ఎప్పుడుకోగానే అవల. కొంచెం బుద్ధి అనకూడదు కానీ అసలు సెన్స్ ఉందా అసలు? వాడి పాటి వాడు పెట్రోల్ అని చెప్పి తెలిసి అందులో అగ్గిపుల్ల వేసాడే, మంట వస్తే చూద్దామని చెప్పేసి ఇంత సైకో నా కొడుకులా. ఇది ఉండి దబ్బా. ఆ మహేష్ బాబు ఏదో సినిమా, అందులో ఎస్జే సూర్య వచ్చేసి విలన్ క్యారెక్టర్, అందులో కూడా ఇంతే స్పైడర్ అనుకుంటా. పక్కన వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఇటు చూసి నవ్వుతూ ఉంటాడు, ఆనందిస్తూ ఉంటాడు లోపల. పిల్లల్ని కొంచెం పద్ధతిగా పెంచండి, పెద్దలు కొంచెం జాగ్రత్తగా ఉండండి రా నాయన, ఇంత ఘోరం ఏంట్రా బాబు.